Mukunda jewellers first ever factory outlet లో నక్షి మేళా October 25 నుంచి 2 నవంబర్ వరకు.
సార్, మీ జైలు జీవితం గురించి, ఆ పరిస్థితుల గురించి మీరు చాలా ఇంటర్వ్యూలో మాట్లాడారు. నేను వాటి లోతుల్లోకి వెళ్ళట్లేదు సార్. ఆ అంశం మీద నాకు రెండే రెండు క్వశ్చన్లు ఉన్నాయి, ఇప్పటి వరకు ఎవరు అడగలేదు. 1985 మే 19 డేట్ తప్పైతే కరెక్ట్.
కరెక్టే, మే 19th.
ఆ రాత్రి మీ ఇంటికి పోలీసులు వచ్చారు, మిమ్మల్ని తీసుకెళ్లారు, ఒక ఎఫ్ఐఆర్ వేశారు, అక్కడ ఉంచారు. సరే, దాని నుంచి మీరు ఒక 6 నెలల తర్వాత బయటపడ్డారు, జైల్లో చాలా కష్టాలు అనుభవించారు. ఇవన్నీ పక్కన పెట్టేద్దాం, ఎందుకంటే అందరికీ తెలుసు. కానీ సార్, మీరు జైలుకి వెళ్ళక ముందు ఒక పెద్ద రాజకీయ నాయకుడు, తమిళనాడులో ఒక పెద్ద రాజకీయ నాయకుడు మిమ్మల్ని పిలిచారని, సుమన్ నీ మీద ఇలాంటి ఒక అభియోగాలు నేను వింటున్నాను, నా దాకా వచ్చినాయి, జాగ్రత్తగా వాటన్నిటినీ పక్కకు వచ్చేసాయి అని అడిగారని, దానికి మీరు నేను ఏ తప్పు చేయలేదు, నాకు సంబంధం లేదు, నాకేం సంబంధం, నన్ను నాకెందుకు చెప్తున్నారు అని ఆయన నొచ్చుకునేలా సమాధానం చెప్పారని, దానివల్లే మీరు జైలుకి వెళ్ళాల్సి వచ్చిందని నేను ఒక 2 రోజుల్లో అన్ని పాత వార్తలు అన్నీ తెలుసుకొని కాస్త మీ ముందు ఈ క్వశ్చన్ ఉంచుతున్నాను. నిజమా అబద్ధమా?
రాంగ్ అండి.
రాదు.
ఎవరు నన్ను పిలవలేదు, ఎవరు నాతో మాట్లాడలేదు, ఏ పెద్ద రాజకీయ నాయకుడు కూడా నా దగ్గరికి రాలేదు. It was all of a sudden అండి.
సుమన్ జైలుకి వెళ్తారని సుమన్కి ముందే తెలుసు కదా,
లేదు, తెలీదు. తెలిస్తే మేము జాగ్రత్తలు ఉంటాము.
మీ వెనక పోలీసులు పడుతున్నారని, మీ కాల్స్ కానీ మీ మెసేజ్లు కానీ ఎవ్రీథింగ్ పోలీసులు ట్రాక్ చేస్తున్నారని మీకు తెలియదా?
అక్కడ మెసేజ్ ఎక్కడ ఉంది ఆ టైంలో?
కాల్స్ అంటే మా ఐ డ్రీమ్కి వచ్చినప్పుడు భానుచంద్ర గారు ఒక మాట చెప్పారు.
<laughs> లేవు.
ఒకరోజు రోడ్డు మీద ఆయన పోతా ఉంటే మీరు ఆల్ ఆఫ్ సడన్గా కార్ వేసుకొని వచ్చేసి
అప్పటికే అది న్యూస్ వచ్చేసిందండి. అది జరిగిన సెకండ్ డే ఏదో నాకు అరెస్ట్ అయింది అంతే.
ఓకే
అది ఆయన చేసిన సెకండ్ డేకి నాకు అరెస్ట్ అయింది.
సార్,
అప్పటికి మనకి అంటే మనకున్న సర్కిల్ ఉన్నారు కదా, సర్కిల్ చెప్పారు ఇట్లా ఏదో అనుకుంటున్నారు ఇట్లా అన్నప్పుడు, ఇప్పుడు భయపడిపోయి కండిషన్ బెయిల్ తీసి లేకపోతే హై బెయిల్కి పోవడం లేదు.
ఒక 2-3 డేస్ ముందు తెలిసిపోయింది. ఓకే
నేను I wanted it, let it come, I was prepared, come what be. ఎందుకంటే అలా చేసినప్పుడు వేరే ఎవడో చేయాలనుకున్న వాడు ఇంకా ఇంకా దారుణంగా ఏదో ఒకటి చేస్తాడు. ఇప్పుడు ఇలా ఇలా వెళ్ళిపోవడంతో ఏంటంటే వాడి మైండ్లో వేరే ఏదైనా ఉండుంటే అది వెళ్ళిపోయాడు లోపల, అమ్మయ్య నా ఇది ఇదే అనుకొని కొంచెం వాడు రిలాక్స్ అవుతాడు.
సార్
అది అవలేదు అనుకోండి, ఇంకా వేరేదైనా వాడు చేయవచ్చు కదా.
sir
so రాని చూద్దాం, నా టైం ఎలా ఉందో చూద్దాం, ఏం జరుగుతుందో చూద్దాం అని చెప్పి నేను I faced it. నేనేమి పారిపోయి ఎవరి రికమెండేషను లేకపోతే ఎవరిది ప్రెషరు అట్లాంటిది ఏమి నేను ఇది చేయాలి, అడాప్ట్ చేయలే.
sir
It's matter of time అండి, అంతే. రకరకంగా న్యూస్ ఉంటుంది అది ఇది ఇది అని, బట్ నా లెక్క ప్రకారం అది ఓన్లీ టైం. ఆ టైం వచ్చేటప్పటికి ఎవరో ఒకరు దాన్ని చేయిస్తారు. మంచి మంచి, చెడు చెడు.
అంతే.
6 నెలల జైలు జీవితం అంటే చిన్న విషయం కాదు సార్.
అవును.
ఎందుకంటే 2 రాత్రులు జైల్లో ఉంటేనే మనిషి మానసికంగా కృంగిపోతాడు.
<laughs>
పక్కన ఎవరు ఉండరు, అయిన వాళ్ళు ఉండరు, పలకరించే వాళ్ళు ఉండరు. 6 నెలల జైలు జీవితం తర్వాత జైలు నుంచి వచ్చి బయటకు వచ్చిన సుమన్ని చూసి, ఈ మనిషి 6 నెలలు జైల్లో ఉన్నాడా, ఏంది ఇంత ఫ్రెష్గా ఉన్నాడు అంటే ఒక మల్లె పువ్వులాగా తిరిగి వచ్చారంట. ఆ 6 నెలల కాలంలో ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ మీరు స్ట్రాంగ్గా ఉండడానికి జైల్లో ఏం చేశారు?
First point karate sir.
Okay.
Karate నాకు మెయిన్ బేస్. అక్కడ కూడా జైల్లో కూడా కరాటే ఎక్సర్సైజే నేను చేసేవాడిని. తర్వాత జైల్లో ఉన్న ఖైదీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని చాలా బాగా చూసుకున్నారు సార్.
ఖైదీలా?
ఎప్పుడు నేను అందుకే సెక్యులరిజం అనేది నాకు చిన్నప్పుడు సెక్యులరిజం, నేను పుట్టింది హిందూ ఫ్యామిలీ, నా పక్క ఇల్లు ముస్లిమ్స్. మా అమ్మగారు కాలేజ్ ప్రొఫెసర్, ఆవిడ ఊటీకి వెళ్ళేటప్పుడు పక్క ఇల్లు వాళ్ళని చూసుకోమని చెప్పేసి వెళ్ళేవారు. నేను ముస్లిం భోజనాలు వారం రోజులు తినేవాడిని. I studied in a Christian school, Church Park అని చెప్పి కాన్వెంట్ అనమాట.
Sir.
సో క్రిస్టియన్ ముస్లిం రెండు అక్కడ వచ్చేసింది. స్కూల్లో నాకు Parsi friends, Buddhist friends, Jain friends ఉండేవారు. సో పక్కా సెక్యులర్ దీంతోనే నేను పెరిగాను. స్కూల్లో కూడా మొత్తం అంటే ఆల్మోస్ట్ ఆల్ కాలేజ్ వచ్చే వరకు సెక్యులరిజమే. జైల్లో వెళ్ళినప్పుడు రకరకమైన మనుషులు ఉన్నారు, తప్పు చేసిన వాళ్ళు ఉన్నారు పరిస్థితిని బట్టి, తప్పు చేయని వాళ్ళు ఉన్నారు. బట్ అందరికీ సింపతి నా మీద. నాకు అలా జరగడంతో అందరూ సింపతిగా ఫీల్ అయ్యి వాళ్ళ భోజనాలు కూడా నాకు సగం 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 వాళ్ళు డైలీ షేర్ చేసేవారు.
బా.
మీరు తగ్గకూడదు సార్, మీరు ఎలా వచ్చారో బయటికి వెళ్ళినప్పుడు దానికన్నా మీరు బెటర్గా వెళ్ళాలని చెప్పి వాళ్ళకి ఇస్తుందే రేషన్ అండి, వాళ్ళది ఫ్రీ మీల్స్ ఉండదు.
అవును అవును
ఆ రేషన్లో కూడా నాకేంటంటే నాకు టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, నైట్ నాన్ వెజిటేరియన్ అన్ని పెడతారు, వారానికి 3 సార్లు పెడతారు. మీరు తినాలి అని చెప్పి నన్ను చూసుకుంది ఎవరంటే మొత్తం జైల్లో ఉన్నవాళ్ళు. ఎందుకంటే జైలు వాళ్ళు ఎక్స్ట్రా ట్రీట్మెంట్ చేయరండి.
సార్.
పొలిటికల్ ప్రిజనర్ అయితే చేస్తారు, పొలిటికల్ ప్రిజనర్కి చాలా బాగా చూసుకుంటారు. బట్ నార్మల్ పర్సన్ ఎవరైతే రిమాండ్లో వచ్చున్నారో వాళ్ళని మామూలుగానే ట్రీట్ చేస్తారు. నేను బయట రావడానికి ఆ టైంలో మెయిన్ ఎవరంటే ఆ జైల్లో ఉన్న జైలు ఇన్మేట్సే. దాంట్లో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరూ అన్ని క్యాస్ట్, అంటే తమిళనాడు సో అన్ని క్యాస్ట్, అన్ని రకమైన మతాలు, కులాలు ఉన్న వాళ్ళు చూడడంతోనే నేను బయటకు వచ్చినప్పుడు ఎవరు నమ్మలా, ఎవరు ఈయన జైలుకి వెళ్ళింది, బ్రహ్మాండంగా ఉన్నాడు, ఈయనకేంటి అబద్ధం చెప్తున్నారు చాలామంది చెప్పేవారు.
సార్.
సో అవన్నీ భగవంతుడు చూసుకున్నాడు. ప్రాసెస్ ఏంటంటే it's a learning process. మనం లైఫ్లో ఒక జర్నీ ఏమేమి నేర్చుకోవాలో, ఏ ఏజ్లో నేర్చుకోవాలి, ఎలా నేర్చుకోవాలి అన్నీ నాకు ఆ టైంలో ఒక మంచి ఒక లెసన్ లాగా నాకు వచ్చి ధైర్యం అండి ఫేస్ చేయడానికి ఏదైనా సరే. ఇప్పుడు ఒక లెవెల్లో ఉన్నాం, కిందకి వెళ్ళిపోయాం, ఇప్పుడు ఎలా ఉండాలి, మళ్ళీ పైకి వస్తాం.
సో అట్లా బ్యాలెన్సింగ్ ఆఫ్ లైఫ్ నాకు ఇలాంటి జర్నీలో నాకు జరగడంతో ఈరోజు ఏదో డెస్పరేట్ అయిపోవడం, ఉక్కిరి బిక్కిరి అయిపోవడం, డ్రగ్స్కి వెళ్ళిపోవడం, never. Drinks, drugs never, because every day will not be same అంటారు కదా.
ఆ దెబ్బలు పడితే కదా సార్ ఈ స్ట్రాంగ్నెస్ వచ్చేది.
ఇప్పుడు అంటారు కదా, today is not like yesterday, tomorrow will not be like today. So అది మైండ్లో కొన్ని అలా ఫిక్స్ అయిపోతే మళ్ళీ ఎవడేం పీకలేడు.
సార్ 35 సంవత్సరాలుగా ఆ కేసు నుంచి మీరు బయటకు వచ్చేసారు. కానీ 35 సంవత్సరాలుగా ఎక్కడో దగ్గర ఆ ప్రస్తావన వస్తుంది. ఏదో ఒక సమయంలో అందరూ నమ్మిన కొత్త తరానికైనా సరే ఆ రోజు సుమన్ ఆ తప్పు చేయలేదని మళ్ళీ కొత్తగా వాళ్ళు తెలుసుకోవాల్సి వస్తుంది. అది జరిగి ఉండకూడదు, జరిగిపోయింది. అయితే ఆ కేసు జరిగిన రోజు నుంచి మీతో పాటు ఒక వ్యక్తి కూడా సఫర్ అవుతున్నారు, మెగాస్టార్ చిరంజీవి గారు. ఈ మొత్తం కేసులో ఆయన ఇన్వాల్వ్మెంట్ అస్సలు లేనే లేదు అని మీరు కనీసం కొన్ని పదుల సార్లు క్లారిటీ ఇచ్చున్నారు.
అవును,
ఆయన మీడియా ముఖంగా ఇప్పటికే ఒక 5-6 సార్లు క్లారిటీ ఇచ్చున్నారు. ఇప్పటికీ ఆయనంటే నచ్చని వాళ్ళు, ఆయన్ని తిట్టాలనుకునే వాళ్ళు, ఆయన్ని వ్యతిరేకించే వాళ్ళు ఇప్పటికీ ఆ కేసు మీద పెట్టి కింద కామెంట్లో సోషల్ మీడియాలో పెడుతూ ఉంటారు. మీరిద్దరు చేయాల్సిన అన్ని ప్రయత్నాలు చేశారు, ఇది తప్పు, ఆయన ప్రమేయం లేదు అని చెప్పేసి. కానీ ఇప్పటికీ అంటూనే ఉన్నారు. ఇందాక నేను మిమ్మల్ని ఒక వరం అడిగాను, ఆ వరం ఇప్పుడు మీరు చిరంజీవి గారికి ఫోన్ చేసి ఒక్కసారి దీపావళి శుభాకాంక్షలు చెప్తే.
ఇప్పుడు అది వద్దు sir, I don't want to bargain. ఎందుకంటే మా రిలేషన్షిప్ బాగుంది, ఏదో అడ్వాంటేజ్గా తీసుకొని అది చేస్తే మళ్ళీ రేపు ఫ్యూచర్లో నాకు ఇది కాల్ చేసేది నాకు రాదు.
సార్. సార్.
సో ఆయన అడగకుండా అది చేయకూడదు. అది ఆయన అడిగి నెక్స్ట్ టైం ఏదైనా ఉంటే మనం చేయవచ్చు, కానీ అడగకుండా I don't want to do it.
సార్.
Exploit చేయడం నాకు ఇష్టం లేదు.
అండ్ ఆ రిలేషన్ ఎలా ఉంది సార్ ఇప్పుడు?
నా మీద కానీ చిరంజీవి గారి మీద కూడా ఏంటంటే ఎప్పుడు ఉంటాయి, ఎంత మంచి చేసినా పినాలే వెనకాల ఎవరో ఒకరు ఉంటారు. సో ఏదో ఒకటి ఇలా చేస్తే అది సుమన్ చేసినట్టు, లేదా ఏదో ఒకటి కమెంట్ చేస్తే అది చిరంజీవి చెప్పినట్టు అని ఒక దాంట్లోనే ఒక థ్రిల్ వస్తుంది. అంటే నేను చెప్తాను చూడండి మీకు థ్రిల్ అంటే ఈ పర్వర్షన్లో ఇప్పుడు మీ చాలా I'm very sorry to say, YouTube ఛానల్స్లో మేము ఆర్టిస్టులు చనిపోయినట్టు కొందరు వేస్తుంటారు, చూసే ఉంటారు.
వాళ్ళకే. అవును సార్. అవును.
ఏదో ఫోటో పెట్టి లాంగ్ షాట్లో ఏదో మా రిజంబ్లెన్స్ కొంత పెట్టి మధ్యలో క్లోజప్లు పెట్టి, అది పర్వర్షన్, అది వన్ టైప్ ఆఫ్ పర్వర్షన్.
అవును.
అలాగే ఇది ఒక టైప్ ఆఫ్ పర్వర్షన్ ఇది. సో దాన్ని మనం ఏం చేయలేం. ఇప్పుడు ఆ పర్వర్షన్, పర్వర్టెడ్ మెంటాలిటీ ఉంది చూసారా, దాన్ని మనం ఏం చేయలేం. కానీ ప్రాసెస్లో ఏమవుతుందంటే చాలామంది బాధపడతారు, చాలామంది షాక్ తింటారు, చాలామంది అభిమానులు తట్టుకోలేకపోతారు.
అవును సార్. అవును.
వాళ్ళు ఫోన్ చేసి మాకు అడుగుతుంటారు, సార్ ఏదో న్యూస్ వచ్చింది ఇట్లా ఇట్లా అంటే వేరే హీరో మీకు తెలుసు కదా జరిగిందా సార్ అట్లా అంటారు. అదేంటి అలా అంటారు అంటే ఛానల్ చూడండి, మెయిన్ టీవీ ఛానల్స్ చూడండి అంటే ఛానల్స్లో రాలేదు సార్ అంటే ఉండండి అని చెప్పి మళ్ళీ మేము ఎంక్వైరీ చేసి లేదు అది అదేంటి సార్ టీవీలో అట్లా వేస్తారేంటి అని బొమ్మ వేసి బాడీ చూపించి చూపించి అంటే మీరు సరిగా చూడండి అయ్యా, అది బాడీ ఎవరిది, అది ఏంటది, ఫోటో ఉండొచ్చు కట్ షాట్ అది, ఈ ఫోటో అది బాడీ, పాపం వీళ్ళకి తెలియదు ఎడిటింగ్.
అవునవును. అవును. అవును. అవును.
అట్లా చాలా జరుగుతున్నాయి.
సో అట్లా ఏంటంటే పాపం చిరంజీవి గారిని ఆ విధంగా చేయడం ఒక శాడిజం అది. ఆయన్ని ఏదో మెంటల్గా హ్యారస్ చేయాలని వేరే రకంగా వాళ్ళు చేయలేకపోతున్నారు, కనీసం ఈ రకంగా చేయాలని చెప్పి పాపం చేస్తున్నారు. అంటే అంతకన్నా వర్స్ట్ ఫెలోస్ ఇంకెవరు లేరు. నేను చిరంజీవి గారు బెస్ట్ ఆఫ్ ఫ్రెండ్స్ అని మేము అప్పుడప్పుడు కలుస్తుంటాం. మాది గెట్ టుగెదర్ ఉంటుంది. మేము హ్యాపీగా సాయంత్రం 6 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు హ్యాపీగా మేము ఆడుకుని మా మొత్తం ప్రపంచాన్ని మర్చిపోయి మేము హ్యాపీగా 80s batch మేము హ్యాపీగా ఉంటున్నాం.
మీ 80s batch అందరూ వస్తారు, 90s.
మాకు అలాంటిది ఏ ఫీలింగ్ లేదు. ఎవరి ప్రాబ్లం వాళ్ళది, ఎవరి సక్సెస్ వాళ్ళది. బట్ అక్కడ మటుకు ఏంటంటే we are all one. నేల మీద కూర్చుంటాం, పాటలు పాడతాం, డాన్స్ ఆడతాం. రజనీ గారు వస్తారు, అందరూ, జాకీ ష్రాఫ్ వస్తారు, భానుచందర్, మలయాళం ఆర్టిస్ట్ శరత్ కుమార్ అందరూ వస్తారు. మాది వేరే, అది అక్కడ డబ్బు సక్సెస్ అదంతా ఉండదు. ఆ ఇయర్లో ఎవరైతే ఉన్నారో ఆ గ్రూప్ అనమాట. అట్లా
అండ్ మీరు ఇందాక ఈ యూట్యూబ్ ఛానల్స్ గురించి, వాటి గురించి, ఇప్పుడున్న జర్నలిజం గురించి ఒక మాట తీశారు కాబట్టి, ఈ మధ్యకాలంలో మీరు సినిమా ప్రెస్ మీట్లు గమనించుంటారు. మనకి వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన హీరోలను పట్టుకొని మీరు హీరో మెటీరియల్ కాదు అని చెప్పడం, ఒక హీరోని పట్టుకొని ఉమనైజరా అని అడగడం, అంటే వాళ్ళ మనోభావాలు, వాళ్ళ ఆత్మస్థైర్యం, వాళ్ళ ధైర్యం అన్నీ దెబ్బతినేలాగా జర్నలిస్ట్ ప్రెస్ మీట్లో క్వశ్చన్స్ అడగడం మీ దాకా వచ్చి ఉంటాయి అనుకుంటున్నాను.
వచ్చింది వచ్చింది సార్.
మీరు చూసిన సినీ జర్నలిజం ఎలా ఉండేది, ఇప్పటి సినీ జర్నలిజం ఎలా ఉంది?
మేము అప్పుడు 75, 85, 95 సార్. అప్పుడు దాకా ఏంటంటే ఎల్లో జర్నలిజం ఉండేది.
సార్?
ఎల్లో జర్నలిజం ఏంటంటే కొన్ని బుక్స్ దీనికోసం ప్రింట్ అయ్యేది. అది ఎక్కడ ప్రింట్ అవుతాయో తెలియదు, మార్కెట్లో ఉంటాయి. సెక్షువల్ స్కాండల్స్, ప్రొడ్యూసర్కి డైరెక్టర్కి ఏదో గొడవ, తర్వాత హీరో హీరోయిన్కి ఏదో పెళ్ళి అయిపోయిందని, లేకపోతే ఏదో ఇట్లాంటివన్నీ వచ్చేది. అది దానికి ఒక మార్కెట్ ఉండేది, అది కొనుక్కునేవారు చాలామంది. అది నిజం అనుకొని మళ్ళా
సార్
ఆ ఫొటోస్ కూడా ఏంటంటే తలకాయ కట్ చేసి పెట్టడం, ఇప్పుడు కొన్ని హీరోయిన్స్ నేకెడ్గా ఉండేలాగా హెడ్ని కట్ చేసి, అది బాగా తెలిసేది హెడ్ కట్ చేసి పెట్టారని.
ఓకే. అయితే మీ తరం కూడా చాలా ఇబ్బందులు పడ్డారు సార్.
అప్పుడు అన్నీ ఉండేది. బట్ అది ఒక గ్రూప్ వేరే. But good journalist were there. మంచి మేము జర్నలిస్ట్ అంతా మేము రెస్పెక్ట్ ఇచ్చాము సార్. మేము జర్నలిస్ట్ వస్తున్నారంటే లేచి నిలబడి కూర్చోమని చెప్పి వాళ్ళకి భోజనాలు పెట్టి మాట్లాడి చేసాం.
సార్
అంటే మంచి జర్నలిస్టులు ఉండేవారు. తర్వాత తర్వాత ఏమైంది, ఇలాంటి వాళ్ళు చేయడంతో ఏమైందంటే వాళ్ళ మీద కూడా అదే ముద్రపోయింది. అంటే ఇప్పుడు మీరు అన్న టాపిక్లో హీరోయిజం గురించి, పర్ఫార్మెన్స్ గురించి అది వేరే, ప్రైవేట్ మ్యాటర్స్కి పోవడం, పర్సనల్ మ్యాటర్స్కి పోవడం ఇది వేరే.
పర్సనల్ మ్యాటర్స్.
ఇప్పుడు ఒక దీంట్లో సరిగా యాక్ట్ చేయలేదంటే అడగడం తప్పులేదు.
అవును.
ఏంటి సార్ మీరు మంచి యాక్టర్ కదా, మీరు ఎందుకు దీంట్లో సరిగా చేయలేదు, తప్పులేదు. బట్ వేరే ఎఫ్ఐఆర్ గురించి అడగడం, నిజమా కాదా తెలుసుకోకపోవడం, చెప్పడం, ఒకసారి అలా అనేసిన తర్వాత నేను అలా అనుకోలేదు సార్ ఇదా, అది తప్పది.
ఎక్స్ప్లెనేషన్స్. అవును.
Journalism is a profession sir, దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. కరెక్ట్ క్వశ్చన్స్ అడగాలి. మీకు ప్రూఫ్ ఉందా చూపించండి, అడగండి. ప్రూఫ్ లేకుండా అలా అన్నారు, ఇలా ఊహించుకున్నాం. ఇప్పుడు ఒక హీరో హీరోయిన్ ఉన్నారు సార్, వాళ్ళు క్లోజ్గా మాట్లాడుతున్నారంటే వెంటనే మనం వాళ్ళు ఇద్దరు లవ్లో ఉన్నారు, ఎఫ్ఐఆర్లో ఉన్నారు అనుకోకూడదు. అవన్నీ పోయింది అది. ఇప్పుడు జనరేషన్ కూడా చేంజ్ అయిపోయింది సార్. ఇప్పుడు అబ్బాయిలు అమ్మాయిలు బయట వెళ్తున్నారు, హోటల్కి వెళ్తున్నారు, తింటున్నారు, బయట టూర్స్కి వెళ్తున్నారు, పేరెంట్స్ వదులుతున్నారు, ఎవరు డిస్టెన్స్ వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. స్టూడెంట్స్ని ఇప్పుడు చాలామంది మనం తప్పుగా అనుకుంటాం, రాంగ్ అది.
అవును.
వాళ్ళు they are thinking in a different way. మనకన్నా వాళ్ళు 100 times బాగా, అంటే ప్రొఫెషన్గా మనం ఎలా ఎదగాలి, రేపు ఫ్యూచర్లో నువ్వు ఏమవుతున్నావు, ఏం చదువుకుంటున్నావు, ఏం నీ ప్లాన్ ఏంటి, ఈ విధంగా ఆలోచించే వాళ్ళు ఉన్నారు. టూర్స్కి వెళ్తున్నారు. ఆ మధ్యలో కొంచెం అలాంటివి వచ్చి కొంచెం జర్నలిస్ట్ మీద కొంచెం బ్యాడ్ వచ్చింది. సో జర్నలిస్ట్ని అవాయిడ్ చేయాలని చెప్పి కొన్ని వచ్చింది.
ఓకే
కొన్ని జర్నలిస్ట్ మీద కూడా ఏంటంటే కొందరు వాళ్ళు మిస్బిహేవ్ చేయడం, వాళ్ళు మాట్లాడడం తెలియక ఏదో అంటే 10 మంది ముందు మనం అడిగితే అని చెప్తాం, అక్కడతో మేము కట్ చేసేస్తాం కదా, మేము Encourage చేయం కదా.
sir. సార్
సో జర్నలిస్ట్ అనేది it's a great profession. అది కరెక్ట్గా హ్యాండిల్ చేయాలి. కరెక్ట్గా చేస్తే ఎప్పటికీ మర్యాద ఉంటుంది, ఎప్పటికీ రెస్పెక్ట్ ఉంటుంది, లేకపోతే ఆ రెస్పెక్ట్ పోతుంది సార్.
సార్ సుమన్ అనే వ్యక్తి పుట్టిందే ఆ శ్రీనివాసుని క్యారెక్టర్ చేయడానికి అని చెప్పి ఇప్పటికే కొన్ని లక్షల మంది నమ్మేశారు. మీరు నమ్మేయడం కాదు, నిజం కూడా అది. ఆ పాత్ర గొప్ప అంటే ఆ పాత్ర గొప్పతనం అటువంటిది.
నిజమే. అవును.
అయితే ఆ పాత్ర సుమన్ గారి దగ్గరికి వచ్చే ముందు శోభన్ బాబు గారి దగ్గరికి వెళ్ళింది, ఆయన చేయలేను అన్నారు, తరువాత సుమన్ గారి దగ్గరికి వచ్చింది అని చెప్పి అంటారు. మీ దాకా వచ్చిందా ఈ న్యూస్?
లేదు సార్, అది రూమరే. ఎందుకంటే అప్పుడు నాగార్జున గారికి ఏజ్ వైజ్గా ఈక్వల్గా ఉండాలి, ఇమేజ్ వైజ్గా ఈక్వల్గా ఉండాలి, అప్పుడే బ్యాలెన్స్ చేయగలుగుతాం అని చెప్పేసి డిసైడ్ చేశారు సార్.
ఓకే ఓకే
ఇది రూమరే.
రూమర్
శోభన్ బాబు గారు అప్పటికే రిటైర్ అయిపోయారు సార్.
సార్.
ఆయన అప్పుడే రిటైర్ అయిపోయారు.
అవును అవును అవును
అప్పట్లో ఆయన అందగాడు మీకు తెలుసు, ఆయన చేశారు.
అవును.
ఆ టైంలో ఆయన వెంకటేశ్వర స్వామియో రాముడో కృష్ణుడో ఇవన్నీ ఆయన చేశారు. బట్ ఈ సినిమాలో అది ఓన్లీ రూమరే. ఎందుకంటే ఏజ్ బ్యాలెన్సింగ్ ఉంది, ఇమేజ్ బ్యాలెన్సింగ్ ఉంది.
సార్.
అన్నమయ్య సినిమాలో అన్నమయ్య నాగార్జున, మరి వెంకటేశ్వర స్వామి ఎవరు? ఆ ఏజ్ గ్రూపే రావాలి, ఆ బ్యాలెన్సింగ్ రావాలి.
అవును.
సో ఎవరు అక్కడ వెతకడం జరిగింది. ఆఖరికి వెతికి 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 ఆఖరికి నాకు వచ్చిందనమాట ఆ క్యారెక్టర్. తప్ప శోభన్ బాబు గారిని అడిగారు, ఆయన వద్దన్నాడు, అప్పుడు నా దగ్గరికి వచ్చింది. అది రాంగ్ న్యూస్ అనమాట, రూమర్సే అంతే.
అండ్ కొన్ని నెలల క్రితం తిరుమల వెళ్ళి రాఘవేంద్రరావు గారిని కలిశాను నేను. సార్ని కలిసి ప్రసాదం ఇచ్చి సార్తో మాట్లాడాను. మాట్లాడినప్పుడు కూడా అంటే ఎప్పుడైనా సరే అన్నమయ్య అనే ఆ సినిమాని తీసిన వ్యక్తి కానీ, అందులో నటించిన వాళ్ళని కానీ, ఆ సినిమా గురించి మాట్లాడుతుంటే కానీ ఒక రకమైన గూస్బంప్స్ ఇప్పుడు కూడా.
ఆ సినిమాని ఇప్పుడు రీ రిలీజ్ చేస్తే చూడాలని కొన్ని కోట్ల మంది ఎదురు చూస్తున్నారు సార్. ఎప్పుడు ఉంటుంది?
Annamayya cannot be redone sir, but can be re released.
Yes,
ఎందుకంటే అన్నమయ్య చేసినప్పుడు ప్రతి ఒక్కరు దాంట్లో ఒక గుడికి వెళ్తే మాల వేసుకుని ఎలా ఉంటారో ఆ విధంగా అందరూ ఉన్నారు సార్. భయం భక్తితో ఉన్నారు, అందరూ చాలా నిష్టగా చేశారు. నేను ఒకడనే కాదు, అందరూ. డైరెక్టర్ రాఘవేంద్ర గారు అయితే హ్యాట్స్ ఆఫ్. ఆయన ఎర్లీ మార్నింగ్ లేవడం, రావడం, ఆ ఒక డిగ్నిటీ మెయింటైన్ చేయడం. Annamayya cannot be remade sir, it can be only retelecasted.
అదే సార్. ఇప్పుడు
So అది డిజిటల్గా మళ్ళీ కరెక్షన్స్ చేసి మళ్ళీ అది చేయాలి. ఆ రాఘవేంద్ర గారే చేయాలి, ఆయన చేతిలో ఉంది, అది రావాలి, మళ్ళీ మళ్ళీ ఒక రౌండ్ అది తిరగాలి అనేది నా కోరిక.
అంటే మీ నోటి ద్వారా వస్తే చాలా ఈజీగా పని అయిపోద్ది.
అది వెంకటేశ్వర స్వామి గారికి మనం మెసేజ్ పెట్టాలి. ఆ వెంకటేశ్వర స్వామి దాన్ని మళ్ళీ రీ రిలీజ్ చేసి, అంటే ఇప్పుడున్న డిజిటల్ కరెక్షన్స్తో, డిజిటల్ సౌండ్స్తో, వాటితో చేసి, అంటే డాల్బీ సిస్టమ్ ఇలాంటివన్నీ బాగా ఇప్పుడు చేంజ్ అయింది కదా, ఆ లెవెల్లో దాన్ని చేస్తే నిజంగా చాలా గొప్ప విషయం, చాలా గొప్ప సినిమా అవుతుంది. అండ్ అది ఆయనే రాఘవేంద్ర గారే దాన్ని చెయ్యాలి. నిజంగా నేను జీవితంలో ఎంతోమంది డైరెక్టర్స్తో వర్క్ చేశాను.
మేమందరం వెయిటింగ్ సార్ ఆ సినిమా కోసం.
రాఘవేంద్ర గారితో నేను కమర్షియల్ సినిమా చేయాలని చెప్పి అనుకున్నాను, అవకాశం రాలా. నాకు మార్కెట్ ఉన్నప్పుడు ఆయన బిజీ, నాకు ఆయనకి ఖాళీ చేద్దాం అన్నప్పుడు నాకు మార్కెట్ కొంచెం అప్ అండ్ డౌన్, ఆయనంతా ఒక సిస్టమ్ నీకు వదిలేశాను, తర్వాత చూద్దాను. కానీ భగవంతుడు ఏం చేశాడు, అదంతా వద్దురా నీకు, అంతకన్నా బెటర్ ఇస్తాను నేను రాఘవేంద్రరావుతో, నువ్వు ఉండని చెప్పి ఇది ఆయన చేతులతో నన్ను చేశారు.
అద్భుతం
ఆ సినిమాలో అంత గొప్ప పేరు, ఆ సినిమాలో ఆ లుక్, ఆ సినిమా ఆ ఫీలింగ్ అది వచ్చిందంటే డైరెక్టర్ రాఘవేంద్ర గారు, ఎంటైర్ టెక్నీషియన్స్ అండి, వాళ్ళందరికీ పాదాభి వందనాలు.
సార్.
అలాగే అవకాశం ఇచ్చిన నాగార్జున గారికి, మోహన్ బాబు గారికి, అందరికీ నేను పాదాభివందనాలు నేను చేస్తున్నాను.
సార్ ఇందాక శోభన్ బాబు గారి ప్రస్తావన వచ్చింది కాబట్టి ఒక క్వశ్చన్ సార్. శోభన్ బాబు గారు ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో ఇండస్ట్రీలో చాలామందికి ఒక మార్గనిర్దేశకం చేశారు. ఆయన మాట విని లైఫ్లో బాగా సెటిల్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు అని చెప్తారనమాట. మీరు మీ లైఫ్లో ఇన్వెస్ట్మెంట్స్ ఎలా చేశారు? ఈరోజు మీ ఫైనాన్షియల్ పొజిషన్ ఎలా ఉంది
నేను అప్పట్లో నాకు అంత సీరియస్గా నేను అంటే ఈ మల్టిప్లికేషన్ తర్వాత ఇవన్నీ నేను చేయలే.
సార్?
సో నేను మీకు చెప్పాను కూడా, నేను డబ్బు విషయంలో ఏంటంటే ఇండస్ట్రీలో ఉండాలి తప్ప డిమాండ్, సినిమా ఆపేయడం, లేకపోతే అది చేయడం ఇవి చేయడం అవన్నీ నేను చేయలే.
అవును.
కొన్ని లాస్ట్ మినిట్లో కొన్ని ప్రొడ్యూసర్స్ నాకు ఇవ్వలేదు, అది పోలేదు. సో ఫైనాన్షియల్గా చెప్పాలంటే నేను పెద్ద సౌండ్ నేను చెప్పను. I'm just okay. Assets అనేది ఉన్నాయి, అక్కడక్కడ నాకు అసెట్స్ ఉన్నాయి. సో అంత ఫైనాన్షియల్గా ఎవరితోనో కంపేర్ చేయాలి, లేకపోతే ఆ విధంగా మనం ఒక ఇది ఉందని చెప్పి మట్టుకి నేను చెప్పను. బట్ శోభన్ బాబు గారు ఆయన అడ్వైస్ ఇవ్వడం ఇచ్చారు. బట్ ఆయన ఇచ్చిన అడ్వైస్ అందరికీ అది కుదరలే. ఎందుకంటే అందరికీ నాకు చేశాను దోషి నిర్దోషి సినిమాలో చెప్పినాడు కూర్చో.
మీకు కూడా ఇచ్చారా? సో
ఆయన డాటర్ మా మదర్ స్టూడెంట్, మృదుల అని చెప్పి మా mother student.
ఓకే Sir.
So దోషి నిర్దోషి సినిమాలో నాకు ఫస్ట్ పరిచయం అయ్యారు. పరిచయం అయినప్పుడు ఆయనకి ఎల్ఐసి పాలసీస్ అన్ని బాగా చేసేవారు అనమాట.
సార్.
అప్పట్లో అదే ఇన్వెస్ట్మెంట్, అదే బాండ్స్ ఇవన్నీ అలా అది అన్నీ ఆయనకి చెప్పేవారు. But same time Sobhan Babu గారు ఆయన లైఫ్ స్టైల్ కూడా వేరే అండి. ఆయన అన్ని branded shirts, branded shoes, branded glass, perfumes ఇవన్నీ చాలా క్లాస్, చీప్ ఇది ఉండదు ఆయనకి. అప్పట్లో కారు కూడా ఏంటంటే ఆయన మంచి మాడిఫైడ్ కారు ఇలాంటివన్నీ ఆయనకి ఇది ఉండే, అంటే ఆ షోకు ఉండేది అనమాట. ఆయన కూడా చెప్పేవారు లైఫ్లో ఇంత సేవ్ చేయాలి, ఇంత మనం ఏంటంటే స్పెండ్ చేయాలి. ఆ స్పెండింగ్ ఎవరంటే వేరే వాళ్ళ మీద కాదు, మన మీదే చేయాలి.
<laughs>
మనం మంచి ఆర్టిస్ట్ కాబట్టి మంచి బట్టలు, మంచి బయటికి వెళ్ళినప్పుడు మనం సినిమా షూటింగ్ బట్టలు వేరే, మన స్టైల్ ఇలా ఉండాలి అలా ఉండాలి అని చెప్పేవారు. పర్ఫ్యూమ్స్ అన్నీ ఆయన దగ్గర బాగా నాకు చెప్పేవాడు. ఆయన పర్ఫ్యూమ్స్ ఏమేమి పర్ఫ్యూమ్స్, గ్లాసెస్ ఎస్పెషల్లీ ఆయన గ్లాసెస్ పిచ్చి బాగా ఉండేది. సో అట్లా ఆ లైఫ్ కూడా ఎంజాయ్ చేసిన, ఈ లైఫ్ కూడా ఎంజాయ్ చేశానండి. ఆ బ్యాలెన్స్ కూడా Perfect life.
Perfect life.
Perfect life ఎక్కడ చెప్తున్నానంటే ఫ్యామిలీని ఆయన ఎప్పుడు సినిమా ఫీల్డ్కి తీసుకురాలి.
సార్.
ఫ్యామిలీ ఫ్యామిలీగానే ఉండేది. ఆయన మట్టుకు వచ్చి సినిమాకి వచ్చేసి మళ్ళీ వెళ్ళిపోయేవాడు. శోభన్ బాబు ఫ్యామిలీని ఎక్కడన్నా మీరు సినిమాలు చూసారా?
లేదు సార్.
ఉండదు. ఫ్యామిలీ ఫ్యామిలీ.
మొన్న రీసెంట్గా ఆయన మనవడు డాక్టర్ అయ్యి బయటకు వచ్చారు.
ఈరోజు డాక్టర్ బయటకు వచ్చాడు, లేకపోతే ఫ్యామిలీ ఎప్పుడు బయటకు రా, కొడుకు కానీ కూతురు కానీ ఎవరు రాలే, అందరూ
హీరో సుమన్ గారు కూడా ఈ విషయంలో శోభన్ బాబు గారిని ఫాలో అవుతున్నారు అనుకోవచ్చా?
100% సార్.
ఓకే
ఫ్యామిలీ ఫ్యామిలీగానే ఉంటుంది, పని పని. అంటే పని అంటే ప్రోగ్రాము, ఫంక్షన్ గింక్షన్.
okay
ఎందుకంటే ఆ ఫ్యామిలీ లైఫ్ అనేది డిస్టర్బ్ అవ్వకూడదు సార్. వర్క్ ఇంటికి వెళ్ళదు, ఇల్లు వర్క్కి రాదు.
ఓకే.
నేను వర్క్లో ఉన్నప్పుడు ఇంటి నుంచి ఫోన్ రాదు, నేను ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఫోన్ అక్కడికి రాదు, అది వేరే మనిషి ఉన్నారు వాళ్ళు చూసుకుంటారు.
ఓకే.
అంత అవసరం అయితే తప్ప. అంటే ఇప్పుడు సెల్ ఫోన్ ఉంది కాబట్టి మెసేజ్, వాట్సాప్ మెసేజ్, మాట్లాడాల్సిన పని లేదు, వాట్సాప్ మెసేజ్.
ఎమర్జెన్సీ అయితే సరే అంతే.
ఫ్యామిలీకి ఒక ఫ్యామిలీ దొరకడం అనేది చాలా అదృష్టం సార్. ఒక భార్య, పిల్లలు. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాను కదా, అన్ని సిస్టమ్ మారిపోయింది.
అవును.
తల్లిదండ్రులను ఎవరు అంటే గమనించట్లేదు, మాట్లాడడం. ఎందుకంటే రెండు సైడ్ల మిస్టేక్ ఉంది. ఎవరికి వాళ్ళు తల్లిదండ్రులు బిజీ అంటున్నారు, ఫారెన్ అంటున్నారు, ఆ ఫంక్షన్ అంటున్నారు, ఈ మీటింగ్ అంటున్నారు.
<chuckles>
మరి ఎప్పుడు మీరు పిల్లలతో టైం స్పెండ్ చేసి, పిల్లలు ఎవరితో మాట్లాడాలి? పక్క ఇంటి వాళ్ళతోనా, పని వాళ్ళతోనా, ఎవరితో? అది అర్థం చేసుకోవాలి. 50% ఫాల్ట్ పేరెంట్స్. మీరు చెప్తారు పేరెంట్స్ పిల్లలు నన్ను పట్టించుకోవట్లేదండి, పిల్లలు నన్ను తిడుతున్నారండి, పిల్లలు కొట్టడానికి వచ్చారండి. ఎందుకు వస్తారు కొట్టడానికి? ఎందుకు వస్తే ఎందుకు తిడుతున్నారు? మీరు ఎన్ని రోజులు ఉన్నారు పిల్లలతో?
మీరు
నేను అందుకే చిన్నప్పుడు ఉన్నప్పుడే, మా పాప చిన్నప్పుడు ఉన్నప్పుడే నేను ఇంటికి వెళ్తే ఆవిడ స్కూల్ నుంచి వస్తే ఆవిడతో నేను టైం స్పెండ్ చేసేవాడు. ఏదో స్కూల్ నుంచి బుక్స్ అది ఇది ఏదో అట్లా ఇట్లా. తర్వాత ఆవిడ ఫ్రెష్ అప్ అయిపోయి ఆడుకుని గిడుకున్నప్పుడు ఆవిడతో కొంచెం ఆడుకోవడం, అంటే ఆ కనెక్షన్ నేను ఎప్పుడూ మెయింటైన్ చేశాను.
సార్
ఇంక్లూడింగ్ ఆవిడ స్కూల్ బస్లో ఎప్పుడైతే దిగుతుందంటే నాకు షూటింగ్ లేకపోతే కారు తీసుకొని నేను మెయిన్ రోడ్కి వెళ్ళిపోయి ఆవిడ పికప్ చేసి నేను తీసుకొచ్చేవాడు. సో ఆవిడ మైండ్లో నాన్నగారు ఫ్రీగా ఉన్నప్పుడు నన్ను చూసుకున్నారు, బిజీగా ఉన్నప్పుడు ఆయన చూసుకోలేదు ఉంటుంది.
ఖచ్చితంగా అటాచ్మెంట్ ఉంటుందిగా ఇప్పుడు.
అందుకే ఈరోజు చాలామంది అంటారు డాటర్ అంటే మీకు టెన్షన్ కదా అన్నారు. డాటర్ అంటే నాకు 10 సన్స్ అన్నాను, టెన్షన్ కాదు, 10 సన్స్.
Super sir.
ఈరోజు నేను ఎక్కడైనా నేను ధైర్యంగా వెళ్ళొచ్చు, ఎందుకంటే నాకు కొడుకు అంటే నాకు ఉన్న కూతురే, బట్ కొడుకు కన్నా నాకు ఆవిడ చాలా బాగా ఈరోజు తయారైపోయి ఎఫెక్షన్ మాకు ఇవ్వడం, చూసుకోవడం.
అవును
అంటే జనరల్లీ పిల్లలు ఎదిగిన తర్వాత it's their turn to take care of the parents.
Sir.
అది రావాలి, మనం బలవంతంగా డిమాండ్ చేయడం కాదు.
సార్
నన్ను చూసుకో, నాకు అది ఇవ్వు, ఇది ఇవ్వు, నన్ను చూడట్లేదు చెప్పడం కాదు, అది మనసారా రావాలి. దానికి మనం ముందే, దానికి ఏంటంటే మనం ముందు అక్కడ కాంట్రిబ్యూషన్ ఇవ్వాలి. చిన్నప్పటి నుంచి వాళ్ళని చూసుకోవడం, స్కూలు మంచిది, ఫుడ్ బయట తీసుకెళ్ళడం, టైం స్పెండ్ చేయడం. అండ్ ఈరోజు ఆ ఉమ్మడి కుటుంబం లేదండి. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబం ఉంటే తాతగారు నానమ్మ ఉండేవారు, తల్లిదండ్రులు లేనప్పుడు వాళ్ళు వెళ్ళి వాళ్ళతో అటాచ్మెంట్ ఉండేవారు, వాళ్ళు వాళ్ళకి మంచి మెసేజ్ ఇచ్చేవారు, ట్రైన్ చేసేవారు.
అవును. కేర్ చేసేవాళ్ళు, అవును
ఈరోజు ఎక్కడ ఉన్నారు? వాళ్ళు దూరం పెట్టాము, ఇంట్లో ఎవరు లేరు, లేదా ఇంట్లో పని వాళ్ళు ఉంటారు.
సార్. ఇంట్లో మనమే ఉండట్లేదు కదా,
అదే మనం లేవు కాబట్టి వీళ్ళు ఉంటున్నారు, వీళ్ళతో అటాచ్మెంట్ పెరిగిపోతుంది.
పెరిగిపోతుంది.
నెక్స్ట్ నైబర్ పిల్లలు ఎలా తెలియదు, లేదు ఫ్రెండ్స్, వాళ్ళ మెంటాలిటీ ఏంటో తెలియదు. So I don't blame children అండి, I blame parents also 50%. చెప్పాలి ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్, మీకు ఎంత ఇవ్వాలో అంతే ఇవ్వాలి. స్పాయిల్ చేసి అయ్యో నేను ఎక్కువ డబ్బు ఇచ్చానండి అందుకే ఇలా అయిపోయింది, ఎక్కువ ఫ్రీడమ్ ఇచ్చానండి. ఫ్రీడమ్ ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి? వాళ్ళకి ఆ మెచ్యూరిటీ ఏజ్ వచ్చినప్పుడు అప్పుడు ఇవ్వాలి.
అవును
నువ్వు ముందే ఇచ్చేస్తే వాళ్ళకి ఏం తెలుస్తుంది వాళ్ళకి?
అవును.
సో అట్లా మన సైడ్లోనే మిస్టేక్ ఉంది, అది కరెక్ట్ చేసుకోవాలి. అన్నీ అట్లా చేసి కూడా పిల్లలు చూసుకోకపోతే నిజంగా దురదృష్టం. అండ్ పేరెంట్స్ని నేను ఎప్పుడు చెప్తున్నానండి, పేరెంట్సే దేవుడు సార్.
సో.
మనం ఎవరెవరో కాళ్ళ మీద పడుతున్నాం, పేరెంట్స్ కాళ్ళ మీద పడుతున్నామా? పడట్లేదు. పేరెంట్స్ కాళ్ళు ఆశీర్వాదం తీసుకుంటే జీవితంలో ఎక్కడికో తీసుకెళ్తుంది. వాళ్ళకి తిరిగి ఇచ్చేది డబ్బు కాదండి, తిరిగి ఇచ్చేది వాళ్ళకి అభిమానం, ప్రేమ, గౌరవం. అయితే గౌరవం చెప్పి ప్లాట్ఫామ్ మీద ఎక్కి ఏదో వాళ్ళ పూలదండ వేయడం కాదు. ఇంట్లోనే వాళ్ళని హగ్ చేయండి, వాళ్ళతో మాట్లాడండి, కూర్చోండి. వెళ్ళేటప్పుడు దేవుడిలాగా వాళ్ళ కాళ్ళు ముట్టుకోండి. మోస్ట్ పవర్ఫుల్ బ్లెస్సింగ్ తల్లిదండ్రుల ఆశీర్వాదాలు, మోస్ట్ పవర్ఫుల్ బ్లెస్సింగ్. అది ఎవరు ఇవ్వరు, ఎవరు ఇవ్వలేరు, ఓన్లీ ఒక తల్లిదండ్రులు ఇవ్వగలుగుతారు. కాబట్టి ఇదివరకు చేయకపోతే ఇప్పుడైనా చేయండి, ఆ ఆశీర్వాదం పవర్ చూసుకోండి. లేదు చనిపోయారు అన్నప్పుడు కూడా వాళ్ళ ఆత్మని ప్రార్థించి, నేను ఏదో తెలిసో తెలియకుండా తప్పులు చేశాను, నన్ను క్షమించు, నన్ను కాపాడు అని చెప్తే జవాబు తప్పకుండా వస్తుంది. ఎందుకంటే ఒకరు జీవితంలో పైకి వెళ్ళలేకపోతున్నారు, కారణం ఏంటంటే ఆడ తల్లిదండ్రులు కన్నీళ్ళు ఉంటుంది, తల్లిదండ్రుల శాపం ఉంటుంది.